గ్రామాలలోపారిశుధ్యనిర్వహణ సరిగాలేకప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సిపిఎం జిల్లా సెక్యూరిటీ మెంబర్ మల్లేశం అన్నారు. వెల్దుర్తి మండలం ఎద్దులపల్లి గ్రామంలో బుధవారం సిపిఎం నాయకులు పర్యటించారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలను క్షేత్రస్థాయిలో వారు పరిశీలించారు. మురికి కాలువల నిర్మాణం సరిగా లేక ఇండ్ల మధ్య మురికి పేరుకుపోయి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. కనీసం గ్రామానికి ఆర్టీసీ బస్సు లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల అధ్యయనం కోసం సిపిఎం గ్రామాల సందర్శన చేసి వారి సమస్యలను పరిశీలించి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల సిపిఎం కార్యదర్శి గౌరీ, మండల కమిటీ సభ్యులు సుధాకర్, కుమార్, మహేష్, రాములు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా సమస్యల్ని అధ్యయనం చేయడం కోసం వెల్దుర్తి మండలంలోని ఏదులపల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో అనేక సమస్యలు బయటకు వచ్చినాయి. ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రభుత్వ నిధుల్ని వెచ్చించి పెద్ద ఎత్తున డ్రైనేజీ కాలువల నిర్మాణం జరిగింది. ఈ డ్రైనేజీ కాలువల యొక్క నిర్మాణము ప్రణాళిక ప్రకారం లేకపోవడం ద్వారా ఎక్కడికక్కడ నీళ్లు జామ్ అయిపోతున్నాయి. రెండు ముఖ్యమైనటువంటి కాలువల్ని వాటిని వాటర్ బయటికి పోవడం కోసము లింకు లేదు, అక్కడే ఆగిపోయి ఇండ్ల ముందు ఆగిపోతున్నది, దోమలు పెద్ద ఎత్తున పేరుకుపోతున్నాయి. రెండవ సమస్య పారిశుద్ధ్య నిర్వహణ సరైనటువంటి పద్ధతులు లేదు. మోరి ఈ డ్రైనేజీ కాలువలలో చెత్త చెదారము పెద్ద ఎత్తున పేరుకుపోవడం ద్వారా దోమలు వస్తున్నాయి, ప్రజలకు రోగాలు ప్రబలేటువంటి అదే పరిస్థితి ఉన్నది. మరి అధికారులు మేము పారిశుద్ధ్య పనులు సక్రమంగా నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏదులపల్లి గ్రామంలో చూస్తే సరైనటువంటి పద్ధతుల్లో పారిశుద్ధ్య పనుల యొక్క నిర్వహణ లేదు. అదే రకంగా దళిత బస్తీ నుంచి ఇతర నీళ్లు బయటికి పోవడం కోసము డ్రైనేజీ కాలువ నిర్మాణం లేదు. ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో వర్షం కురిసినటువంటి నీళ్ళన్నీ మెయిన్ గేట్లోనే ఆగిపోతున్నాయి. పిల్లలు నీళ్ళ నుంచి నడిచేటువంటి పరిస్థితి వస్తున్నది. గతంలో ఈ పాఠశాలకు నిధులు మంజూరైతే ఈ వర్షపు నీళ్లు బయటికి పోయేటువంటి మార్గాలకు కాకుండా ఇతర వాటి మీద ఖర్చు చేసిర్రు. ఇప్పటికైనా ఎంపీడీఓ కానీ స్థానిక మండల అధికారులు వెంటనే స్పందించి కలెక్టర్ నిధులు కానీ ఏవైనా నిధుల్ని తీసుకొచ్చి వెంటనే ఈ స్కూల్లో పేరుకుపోయినటువంటి నీళ్లను కనుక ఒక పైప్ లైన్ వేసి బయటికి తీసుకుపోతే పిల్లలకు సౌకర్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా ఏదులపల్లి గ్రామము అనేక సంవత్సరాలుగా వెనుకబడ్డటువంటి గ్రామంగా ఉన్నది. బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేకపోవడం ద్వారా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గతంలో బస్సు బాగా వచ్చేది. ఈ మధ్య కాలంలోనే ఆర్టీసీ లాభాలను దృష్టిలో పెట్టుకొని చూడడం ద్వారా ఇలా ఈ గ్రామానికి బస్సు ఆగిపోయింది. రోడ్డు సౌకర్యం సరిగా లేదని చెప్పి ఆపేస్తున్నారు. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు. అయినా ఏదుప ఏదులపల్లి గ్రామానికి రావాల్సినటువంటి రోడ్డు మాత్రం రిపేర్ అవుతలేదు. ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రకటనలకే పరిమితం అవుతారు తప్ప నిధులు మంజూరు చేసి ఇలా రోడ్డు సౌకర్యాన్ని కూడా వేసేటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఏదులపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసము అధికారులు గ్రామాన్ని సందర్శించాలని చెప్పి రోడ్డు సౌకర్యం కల్పించాలని, బస్ సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీ వెల్దుర్తి మండలం తరపున, సిపిఎం మెదక్ జిల్లా కమిటీ తరపున పాలకులను డిమాండ్ చేస్తున్నాం.